జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని Andhrapradesh Union of Working Journalist APUWJ Mangalagiri శాఖ ప్రతినిధులు డిమాండ్ చేశారు. జర్నలిస్టుల కోరికల దినాన్ని పురస్కరించుకుని APUWJ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా mangalagiri శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్టులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాల సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత mangalagiri అంబేద్కర్ సెంటర్ నుండి ప్రదర్శనగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్ అంకారావుకు వినతి పత్రాన్ని అందజేశారు. అదేవిధంగా tadepalli తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సీతారామయ్యకు నియోజకవర్గ జర్నలిస్టులు వినతి పత్రం అందజేశారు. అనంతరం యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ ఇకపై పాత అక్రిడేషన్ల గడువును పొడిగించకుండా జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని కోరారు. రాష్ట్ర జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్టు యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలన్నారు. వర్కింగ్ జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తక్షణమే పునరుద్ధరించాలని తెలిపారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ప్రభుత్వ హామీని నిలబెట్టుకోవాలని కోరారు. విశ్రాంత పాత్రికేయులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పాత్రికేయుల పింఛన్ పథకాన్ని ఏపీలోనూ అమలు చేయాలని కోరారు. వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ పథకాన్ని మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దడంతో పాటు స్కీమ్ అమలులో ఎదురవుతున్న ఇబ్బందుల పరిష్కారానికి ఒక త్రైపాక్షిక పర్యవేక్షక యంత్రాంగాన్ని నియమించాలని కోరారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తున్న జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో APUWJ mangalagiri నియోజకవర్గ శాఖ అధ్యక్షులు జొన్న వెంకటేష్, కార్యదర్శి బత్తుల సాంబశివరావు సాంబా, ఉపాధ్యక్షులు షేక్ సుబానీ, సహాయ కార్యదర్శి మెడకాయల మస్తాన్రావు, యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు తాడిబోయిన నాగేశ్వరరావు, సింహాద్రి శ్రీనివాసరెడ్డి, జిల్లా యూనియన్ నాయకులు కొండా అభిరామ్ కృష్ణారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ కటికల కమల్, కార్యవర్గ సభ్యులు చెదలవాడ సాయిచంద్, రాయపూడి చిన్నబాబు, సందీప్, ప్రదీప్, యూనియన్ నాయకులు టి రాంబాబు, వేముల రాంబాబు, గండికోట దుర్గారావు, పల్లి ప్రకాష్ బాబు, గాజుల సురేష్, ఇందనం నాగరాజు, జర్నలిస్టులు సుబ్రహ్మణ్యం, ఆరేపల్లి రాజు, అన్వర్ ఖాన్, సిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల మిత్రులకి నమస్కారం. మరి ఈ రోజున APUWJ రాష్ట్ర కమిటీ విలేకరుల జర్నలిస్టుల డిమాండ్ డేగా నిర్ణయించి మనకున్నటువంటి సమస్యల మీద మండల హెడ్ క్వార్టర్లో తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వమని పిలిపించిన నేపథ్యంలో మరి మనం మండలం వైడ్గా ఇచ్చే కన్నా నియోజకవర్గంలో ఇస్తే బాగుంటుందని నిర్ణయించుకొని వెంకటేశ్వర సాంబా ఆధ్వర్యంలో మరి అధ్యక్ష కార్యదర్శులు వీళ్ళందరినీ ఇక్కడికి రమ్మని ఇచ్చిన పిలుపు మేరకు APWJ సభ్యులందరూ ఇక్కడ విచ్చేశారు. మరి మనకున్నటువంటి డిమాండ్స్ మీకు తెలుసు, అనేక సమస్యలు ఉన్నాయి. మరి అక్రిడేషన్ కార్డు టైం అయిపోయి 8 నెలలు అవుతున్నా ఇంతవరకు కొత్త వాటి గురించి ఎలాంటి సమాచారం మనకు లేదు. మళ్ళీ నిన్న మాట ఏంటంటే దీన్ని ఇంకా డిసెంబర్ 31 వరకు పొడిగించే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. ఒక సంవత్సరం పాటు విలేకరికి అక్రిడేషన్ కార్డు లేకుండా విలేకరు పనిచేయటం అంటే చాలా దురదృష్టకరం. మనకి రావాల్సినటువంటి, ఎందుకంటే అక్రిడేషన్ కార్డు అనేది కొలమానం కాకపోయినప్పటికీ దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కొన్ని ఉన్నాయి. మరి హెల్త్ ఇన్సూరెన్స్ ఎలిజిబిలిటీ లేదు, బస్ పాస్ ఎలిజిబిలిటీ లేదు. మరి మనం ఏమని చెప్తున్నామంటే అక్రిడేషన్ కార్డు ఉన్నా లేకపోయినా అందరికీ హెల్త్ కార్డు ఇవ్వాలని, అలాగే హౌస్ సైట్స్ ఇవ్వాలని. ఇవాళ హౌస్ సైట్స్ అనేది ఇవాళ సమస్య కాదు, గత 15 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఇలాగే ఉంది. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఇదిగో ఇస్తామంటున్నారు. చివరి మూమెంట్లోనేమో ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. అప్పుడు మనం చేతులు ఏం చేయలేక మనం తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈసారి యూనియన్ బలంగా ఉంది. మరి రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారు కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యలు పరిష్కరిస్తాం, మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారనేసి ఒక సందర్భంలో ఆయన మొన్న జరిగినటువంటి అకాడమీ క్లాసుల్లో ప్రకటించున్నాడు. అంతకన్నా మనకు సంతోషం ఏమి లేదు. మరి ముఖ్యంగా ఏంటంటే అక్రిడేషన్ కార్డులు ఇమీడియట్గా, అంటే గత ప్రభుత్వం ముందు అంటే 2019 ముందు 24,000 మందికి అక్రిడేషన్ కార్డు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కారణం అయితే ఏమి 9,000కు తగ్గిపోయింది. మన డిమాండ్ ఏంటంటే గతంలో ఉన్నటువంటి 24,000కి కాకుండా ఇంకా అదనంగా కొత్తగా వచ్చి ఉంటారు, మొత్తం 30-35 వేల మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని APUWJ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ వారికి వినతిపత్రం సమర్పించాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ మేరకు mangalagiri నియోజకవర్గ కమిటీ తరపున డీటీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఎదుర్కొనే సమస్య ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్ సమస్య. ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డుల సమస్య కూడా ఉంది. హెల్త్ కార్డులు కూడా మరింత అవి ప్రయోజనకరంగా ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు APUWJ సమస్యల పరిష్కారానికి డిమాండ్స్ డేగా పాటించాలని పిలుపునిచ్చింది. ఆ నేపథ్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు mangalagiri నియోజకవర్గంలోని mangalagiriలో ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయటం జరిగింది. అలాగే ఆ సందర్భంలోనే tadepalli వచ్చి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించాము. ప్రధానంగా మన డిమాండ్ ఏంటంటే అక్రిడేషన్ కార్డు అర్హులందరికీ కూడా ఇవ్వాలని, అలాగే ఇప్పుడు వరకు అక్రిడేషన్ కార్డు అనేది ఇవ్వలేదు. మరి ఇప్పుడు వరకు కూడా ఎక్స్టెన్షన్లోనే నడుస్తుంది. ఇకనైనా ఎక్స్టెన్షన్ చేయకుండా ఈ టైం అయ్యే లోపు పర్మనెంట్గా 2 సంవత్సరాలకి కార్డు ఇవ్వాలని మన APUWJ demand చేస్తూ ఉంది. ఆ మేరకు ఇవాళ నిరసన దినం పాటించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే మనకి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. హెల్త్ కార్డ్స్ లేవు, హౌస్ సైట్స్ లేవు, పిల్లలకి ఫీజులకి రాయితీ ఏ కొద్ది మందికో ఇచ్చారో తప్పితే అందరికీ ఇవ్వలేదు. అది ఎందుకు ఇవ్వలేదంటే అది జీవో రూపంలో ఇస్తే, జీవో కనుక ఇచ్చినట్లయితే ప్రభుత్వం అమలు జరుపుతారు. కానీ వీళ్ళు ఇచ్చింది ఏంటంటే కలెక్టర్ గారు ఇచ్చింది జీవో అవ్వదు. అది ఒక దాన్ని ఏమంటామంటే ఒక మెమో లాంటిది ఇచ్చారు. మెమో లాంటిది అంటే పాఠశాలలో విలేకరులు కార్డు ఉన్న వాళ్ళకి 50% డిస్కౌంట్ ఇవ్వండి అంది. అది ఖచ్చితంగా అమలు జరపాలని స్కూల్ యాజమాన్యం మీద లేదు. అదే గవర్నమెంట్ కనుక ఒక గవర్నమెంట్ ఆర్డర్ జీవో కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పాఠశాలలన్నీ కూడా ఆ రూల్ని పాటిస్తాయి. అందుకని మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే ప్రభుత్వ పరంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విలేకరుల పిల్లలందరికీ కూడా ఉచితంగానే ఏ పాఠశాల కోరుకుంటే ఆ పాఠశాలలో ప్రభుత్వమే వాళ్ళకి ఫీజు కట్టి చదివించాలి అనేది మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకా మనకి హెల్త్ పాలసీ అందుబాటులో లేదు. అలాగే యాక్సిడెంట్లు సంబంధించినటువంటి పాలసీ గతంలో 200 కడితే ఇచ్చేది, అది లేదు. మరి ఈ రకంగా మనం వాళ్ళ కోసం ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తే మన విలేకరులకి సరైన రక్షణ లేదు. అక్కడక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలా ఉంటే మనం రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. ప్రభుత్వం మనకి రక్షణ కల్పించి మనకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చి ప్రభుత్వాలు వాళ్ళకి సహకరించుకునేటట్టుగా మనం చేయగలము. మనం వాళ్ళు కనుక మనకు సహకరించినట్లయితే, మన డిమాండ్లు పరిష్కరించినట్లయితే మనం పనిచేసేది వాళ్ళ కోసమే. ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్న మనమే, శ్రమంతా మనదే. కానీ మనకి అవకాశాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి పునరుద్ధరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా APUWJ union రాష్ట్ర శాఖ పిలుపు మేరకు mangalagiri యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున mangalagiri tadepalli తహసీల్దార్ వార్లకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ప్రధానంగా మాకు ఎప్పటి నుంచో పనిచేస్తున్న మాకు ఇళ్ల స్థలాలు లేవు. అదేవిధంగా అక్రిడేషన్స్ కూడా రెన్యువల్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా కొత్త అక్రిడేషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. హెల్త్ స్కీమ్ కూడా అందరికీ ఉపయోగపడే విధంగా మరిన్ని నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, పరిష్కరించాలి
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు వెంటనే.
వర్ధిల్లాలి APWJ, వర్ధిల్లాలి APWJ, వర్ధిల్లాలి APWJ, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, పరిష్కరించాలి జర్నలిస్టులు.
పరిష్కరించాలి.